దశాబ్దాల కాలం నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి మచిలీపట్నం పోర్త్కి లోన్ శాంక్షన్ చేపించి పనులు వేగవంతంగా జరుగుతా ఉన్నాయి అది ఒక శుభ ఈ ప్రాంత ప్రజానికానికి అందరికి కూడా అది దశాబ్దాల కాలం అదే రకంగా మరి ఒకటి విషయం కూడా మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను మచిలీపట్నం ప్రజానికానికి అందరికి కూడా మొట్టమొదటిగా నర్సాపురం నుంచి మచిలీపట్నం వరకు ఒక రైల్వే లైన్ కి సర్వే శ్రీకారం చుట్టాం అది కోస్తా లైన్ అంటే మాట్లం అలాగే బంటిమల్లు మల్లు అదే రకంగా పల్లెపాలెం చిలకలపూడి తీసుకొచ్చి మనం మచిలీపట్నానికి కూడా కనెక్టివి అయింది సో ఇప్పుడు ఉన్నటువంటిది నర్సాపురం నుంచి భీమవరం వెళ్ళి భీమవరం నుంచి గుడివాడ వచ్చి గుడివాడ నుంచి మచిలీపట్నం అంటే దాదాపు చుట్టూ లాంగ్ డిస్టెన్స్ అయింది సో పెడన నియోజకవర్గానికి కూడా రైలు మార్గం ఏర్పడిపోతా ఉంది అది ఒక శుభ సూచన రెండవది ఇంకా ముఖ్యమైంది మచిలీపట్నం రేపల్లె రైల్వే లైన్ మచిలీపట్నం రేపల్లె రైల్వే లైన్ ఇది కూడా దివిసీమ ప్రజలు అలాగే మచిలీపట్నం ప్రజలు దశాబ్దాల కోరిక దీనికి కూడా తొలి అడుగు పడింది